రాబోయే పది పదిహేను సంవత్సరాలలో ఒక క్రమశిక్షణ కలిగిన కష్టపడిన తరం ఈ ప్రపంచం నుండి కనుమరుగవుతుందేమో అవును ఇది ఒక చేదు నిజంగా అనిపిస్తోంది ఆ తరం ప్రజలు అతి సామాన్య వ్యక్తులు వాళ్ళు రాత్రి పెందలారే పడుకునేవాళ్లు ఉదయం పెందలారే లేచేవాళ్లు నడక అలవాటు ఉన్నవాళ్లు మార్కెట్కి నడిచి వెళ్లే వాళ్ళు వాళ్ళు ఉదయమే వాకిట కల్లాపు చల్లేవారు ముంగిట్లో ముగ్గులు పెట్టేవాళ్లు మొక్కలకు నీళ్లు పెట్టేవారు పూజకు పూలు కోసేవారు వాళ్ళు మనిషిని మనిషిగా ప్రేమించేవాళ్ళు వాళ్ళు అందరితో ఆప్యాయంగా మాట్లాడేవారు కుశల ప్రశ్నలు వేసేవాళ్ళు తోచిన సాయం చేసేవాళ్ళు రెండు చేతులు జోడించి పెద్దలకు నమస్కరించేవాళ్ళు వాళ్ళు ఉత్తరం కోసం ఎదురు చూసేవాళ్ళు ఆ ఉత్తరాలను తీగకు గుచ్చిన వాళ్ళు పాత ఫోన్లు పట్టుకు తిరిగేవాళ్ళు ఫోన్ నంబర్లు డైరీలో రాసిపెట్టుకునేవాళ్ళు వాళ్ళు పండుగలకు పబ్బాలకు అందరినీ పిలిచేవాళ్ళు కుంకుడుకాయతో తలంతుకునేవాళ్ళు సున్నిపిండి నలుగు పెట్టుకునేవాళ్ళు పిల్లలకు పాలిచ్చి పెంచిన వాళ్ళు వాళ్ళు తీర్థయాత్రలు చేసేవాళ్ళు ఆచారాలను పాటించేవాళ్ళు తిది వారం నక్షత్రం గుర్తుపెట్టుకునేవాళ్ళు పుట్టిన రోజును దీపం వెలిగించి జరుపుకునేవాళ్ళు వాళ్ళు చిరిగిన బనియన్లను తొడుక్కుని ఉండేవాళ్ళు లుంగీలు చీరలు కట్టుకుని ఉండేవాళ్ళు చిరిగిన చుప్పులు కుట్టించుకొని మరీ వాడుకునేవాళ్ళు అతుకుల చొక్కాలు కొట్టుకునేవాళ్ళు వాళ్ళు తలకు నూనె రాసుకునేవాళ్ళు జడగంటలు పెట్టుకునేవాళ్ళు కాళ్లకు పసుపు వాళ్ళు చేతికి గాజులు వేసుకునేవాళ్ళు వాళ్ళు వస్తువులను వాడుకుంటూ మనుషులతో గడిపిన వాళ్ళు ఈ తరాన్ని చూసి మోగబోయిన వాళ్ళు మీకు తెలుసా వాళ్ళు వాళ్ళంతా నెమ్మది నెమ్మదిగా మనల్ని వదిలిపెట్టి వెళ్ళిపోతున్నారు మన ఇళ్లలో ఇలాంటి వాళ్ళు అతి తక్కువ మంది మాత్రమే ఉన్నారు మన ఇంటిలో ఇలాంటి వాళ్ళు ఉంటే మాత్రం దయచేసి వాళ్లను బాగా చూసుకోవాలి లేదంటే ఇప్పటి తరం చాలా కోల్పోవలసి వస్తుంది వాళ్ల ప్రపంచం వస్తువులతో కాకుండా మనుషులతో మానవత్వంతో కూడి ఉండే తరం సంతోషకరమైన జీవనం గడిపిన తరం అది స్ఫూర్తిదాయక జీవనం గడిపిన తరం అది కల్లా కపటం లేని జీవనం గడిపిన తరమది ఉన్నది ఉన్నట్టు నిర్మోహమాటంగా ధైర్యంగా మాట్లాడుకోగలిగిన తరం అది ద్వేషం మోసం లేని జీవనం గడిపిన తరం అది లోకానికి తప్పు చేయడానికి భయపడి జీవనం గడిపిన తరం అది ఇరుగు పొరుగుతో కలిసిమెలిసి జీవనం గడిపిన తరం అది తన కోసం కొంత మాత్రమే వాడుకొని తన సంతానం వృద్ధి కోసం పరితపించిన తరం అది వారి నుండి మనం ఏమీ నేర్చుకోకపోతే మన తరువాతి తరాల మనుగడ ప్రశ్నార్థకమవుతుంది మన కుటుంబంలో పెద్దవారిని మనం గౌరవించడం ద్వారా మన పిల్లలకు మంచి సంస్కారాన్ని అందివ్వగలం మిత్రమా ఆఖరుగా ఒక్క మాట సంస్కారం లేని దేశం సంస్కృతి లేని దేశంగా ఈ భారతాన్ని ఆశ్చర్యం తప్పులను సరిదిద్దగలిగేది సంస్కారం మాత్రమే